ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీ కామారెడ్డి డిక్లరేషన్లో ముదిరాజ్లను బీసీ ఏలోకి మార్చుతామని ఇచ్చిన హామీని తక్షణమే అమలు చేయాలని ముదిరాజ్ సంక్షేమ సమితి రాష్ట్ర అధ్యక్షుడు అల్లా దుర్గం సురేష్ కోరారు. మండల కేంద్రంలో గురువారం జరిగిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ, గతంలో రాజకీయ పార్టీలు ముదిరాజ్ సామాజిక వర్గాన్ని ఓటు బ్యాంకుగానే వాడుకున్నాయని విమర్శించారు. ముదిరాజ్లకు విద్య, ఉద్యోగ, ఉపాధి, రాజకీయ రంగాల్లో తగిన ప్రాధాన్యత కల్పించాల్సిన అవసరం ఉందని ఆయన స్పష్టం చేశారు. ముదిరాజ్ సామాజిక వర్గాన్ని బీసీ డి నుంచి బీసీ ఏలోకి మార్చి రిజర్వేషన్ శాతాన్ని పెంచి రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో రిజర్వేషన్లు అమలు చేయాలని కోరారు. ఈ సమావేశంలో సంఘం రాష్ట్ర కన్వీనర్ నారాయణ, మహిళా విభాగం రాష్ట్ర అధ్యక్షురాలు అనసూయమ్మ, జంగయ్య, చంద్రయ్య, యాదయ్య, రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
నేటి వరకు కూడా అసలు రిజర్వేషన్ల ఫలాలు అనేవి ఏంటి, ఇక్కడ విద్య ఉద్యోగ అవకాశాలు అనేవి ఎలా ఉంటాయి అనేది ఈ ఆర్థికపరమైనటువంటి అంశాలు కావచ్చు, ఏ అంశంలో కూడా ముద్రాలకు తీరని అన్యాయమే జరుగుతూ వస్తుంది. దీనికి ప్రధాన కారణం తెలియని కాదు ప్రభుత్వాలకు. అసలు రిజర్వేషన్స్ అనేది లేకుండా చేశారు ముద్రాలకు. కాబట్టి దీన్ని గుర్తించి ఆనాడు 2009లో గౌరవనీయులు రాజశేఖర రెడ్డి గారు జీవో 15 ఇవ్వడం జరిగింది. ఆ జీవోను హైకోర్టులో ఛాలెంజ్ చేసినప్పటికీ హైకోర్టు వారు ఏం సూచించారంటే కొద్దిగా రిజర్వేషన్ శాతాన్ని పెంచి ఏలో చేరిస్తే బాగుండేదని చెప్పి చెప్పడం జరిగింది. దాన్ని కావాలనే ముద్రాల సమస్యను సుప్రీంకోర్టులో తీసుకెళ్ళి ఇప్పటికీ దాదాపుగా ఒక 15 సంవత్సరాల కాలం పాటు గడిచిపోయింది. ఇప్పటికి కూడా మనం ప్రత్యేక రాష్ట్రం సాధించుకున్నప్పటికీ ఇక్కడ ఉన్నటువంటి ముద్రాలకు తీరని అన్యాయం జరుగుతుంది. దీని విషయంలో కామారెడ్డి డిక్లరేషన్లో భాగంగా కూడా గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది, బీసీడీ నుంచి ఏకు మారుస్తామని. అది నిన్న శాసనసభలో కూడా ఆ అంశం కూడా తీన్మార్ మల్లన్న కూడా లేవనెత్తడం జరిగింది. కాబట్టి వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాం. కాబట్టి వెంటనే ఇప్పుడు ప్రకటించబోయే ఉద్యోగాల్లో ఎట్లయితే ఎస్సీలకు అవకాశం లభిస్తుందో ముద్రాలకు కూడా అదే విధమైనటువంటి అవకాశం కల్పించాలని చెప్పి వెంటనే ముద్రాలను బీసీఏలో చేరుస్తూ రిజర్వేషన్ శాతాన్ని పెంచాలని చెప్పి రేవంత్ రెడ్డి గారికి విన్నపం. అలాగే ఒకవేళ చేయనట్టయితే దీనిపైన రాష్ట్రంలో ఉన్నటువంటి ముదిరాజులు చాలా చైతన్యమవుతున్నారు, వాళ్ళు బాగా పరిశీలిస్తున్నారు. కాబట్టి కాంగ్రెస్కు ఒక అవకాశం ఉంది. కాబట్టి ఒకవేళ ఈ నెల రోజుల లోపల ముద్రాలను వెంటనే బీసీఏలో చేర్చే ప్రక్రియను ప్రారంభించాలని చెప్పి ముఖ్యమంత్రి గారికి రిక్వెస్ట్ చేస్తున్నాం. ఒక లేని ఎడల అసెంబ్లీ ముట్టడి కూడా ముదిరాజులు వెనకపోరని చెప్పి ఈ సందర్భంగా వారికి విన్నవిస్తున్నాం. ఎందుకంటే మీరు చరిత్రలో నిలిచిపోవాలి. ముదిరాలకు ఈ మేలు చేసినట్టయితే ఈరోజు ఎస్సీలకు మీరు అంత మేలు చేసినా మిమ్మల్ని విమర్శలు ఎదుర్కొంటున్నారు మీరు. కానీ ముదిరాలను ఏ గ్రూప్లో చేర్చినట్టయితే రేవంత్ రెడ్డి గారిని మిమ్మల్ని చిరస్థాయిగా ముదిరాలను గుర్తుంచుకుంటారని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, దీనికి ముదిరాజ్ సంఘ నాయకులందరూ కూడా తోడ్పాటు అందజేయాలని చెప్పి ఈ రాజకీయ అధికారంతో పాటు ఈ బీసీ అనేది ముదిరాలకు చాలా ప్రధానమైన సమస్య కాబట్టి దీన్ని వెంటనే పరిష్కరించాలని చెప్పి ఈ సందర్భంగా కేశంపేట నుండి ముదిరాల పక్షాన ముదిరాజ్ సంక్షేమ సమితి రాష్ట్ర అధ్యక్షునిగా అల్లదుర్గం సురేష్ను, తర్వాత కన్వీనర్ నారాయణ గారు, తర్వాత మన కటికల శ్రీహరణ గారు, తర్వాత అనసూయ మేడం గారు, మేమందరం కూడా ఇక్కడ మేము కోరడం జరుగుతూ ఉన్నది. కాబట్టి దీన్ని వెంటనే పరిగణలోకి తీసుకోవాలని విజ్ఞప్తి చేస్తాము.
ముదిరాజు కార్యకర్తలందరూ కూడా ఈ యొక్క ప్రస్తుతం జరుగుతున్నటువంటి యొక్క పరిణామాల దృష్ట్యా మన బీసీలను బిల్లును అసెంబ్లీ ఆమోదించినందుకు 42% రిజర్వేషన్ చేయాలని తీర్మానించినందుకు ముఖ్యంగా మన ప్రియతమ నాయకుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, తర్వాత అసెంబ్లీలో ఉన్నటువంటి మొత్తం తెలంగాణ అసెంబ్లీలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలందరూ కూడా దీనికి సహకరించారు. కాబట్టి పార్టీలకు అతీతంగా వారికి అందరికీ కూడా మేము కృతజ్ఞత అభివందనాలు తెలియజేస్తున్నాము. అలాగే ఈ బీసీలో అత్యధికం సంఖ్య కలిగినటువంటి యొక్క ముదిరాజుల యొక్క సమస్య ఏ కోశాన కూడా ఇప్పటి వరకు కూడా అసెంబ్లీలో ముదిరాజుల యొక్క వెనుకబడిన తనాన్ని రాష్ట్ర ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళకపోవడము దురదృష్టకరంగా మేము భావిస్తున్నాం. కాబట్టి దాన్ని మా అసమర్థతగా భావించొద్దు. ఇప్పుడు సమర్థులైనటువంటి యొక్క యువకులు ఉన్నారు. ఎంతో కాలం నుంచి వాళ్ళ హృదయాలలో రగులుతున్నటువంటి యొక్క జ్వాలను బయటికి రాకముందే, బయటకు వచ్చి విధ్వంసం సృష్టించకముందే ఈ యొక్క కార్యక్రమాన్ని పసిగట్టి మాకు చిరకాలం నుంచి మేము 70-80 సంవత్సరాల నుంచి 50-60 సంవత్సరాలు, 70 సంవత్సరాలు కూడా అయింది. ఆ కాలం నుంచి కూడా ఇప్పటి వరకు కూడా ముదిరాజుల యొక్క వర్గీకరణలో జరిగిన లోపాలను కానీ, వర్గీకరణ ప్రకారంగా మాకు బీసీడీలో ఉన్నటువంటి వ్యక్తులను ఏలో చేర్చడానికి అప్పటి రాజశేఖర రెడ్డి గారు ఇష్యూ చేసినటువంటి యొక్క GOMS number 15ను కొట్టివేసిన తర్వాత పరిణామాలు, సుప్రీంకోర్టుకు పోయిన తర్వాత చేసినటువంటి యొక్క పరిణామాలన్నింటిని కూడా నిశితంగా ఈ యొక్క తెలంగాణ రాష్ట్రం ముదిరాజులు దాన్ని పరిశీలన చేస్తూ ఉన్నారు. దాంట్లో హైకోర్టులో జరిగిన అన్యాయం, సుప్రీంకోర్టులో జరిగిన అన్యాయం, ఈనాడు ప్రభుత్వము ఇంకా నిర్లక్ష్యం వహించి ముదిరాజుల యొక్క వారి యొక్క ఓపికను నశించకముందే ఈ యొక్క కార్యక్రమాన్ని రూపుదిద్దడానికి ముఖ్యమంత్రి గారు ముందుకు రావాలని బీసీ కమిషన్ ద్వారా వారికి మాకు ముదిరాజులకు కావాల్సినటువంటి యొక్క ఏ గ్రూపుకు కలిగినటువంటి మేము ఇచ్చిన రిప్రజెంటేషన్ ప్రకారంగా ఇప్పుడే మా యొక్క నాయకుడు అధ్యక్షులు చెప్పినటువంటి విధంగా మా పాపులేషన్ ప్రకారంగా మాకు రిజర్వేషన్ పర్సంటేజ్ పెంచి ఏ వర్గానికి కూడా అన్యాయం జరగకుండా ఏ గ్రూపులో చేర్చి అట్టయితే మా ముదిరాజులకు న్యాయం జరుగుతుంది. విద్యాపరంగా, ఉద్యోగపరంగా వారు ఎదురు చూస్తున్నటువంటి కార్యక్రమాన్ని వాళ్ళు చూస్తున్నటువంటి యొక్క ఫలితాన్ని అనుభవించడంకు అవకాశం దొరుకుతుంది. ఇట్టి కార్యక్రమం చేయడం వల్ల ప్రభుత్వానికి ఎలాంటి ఏంది ఆర్థికపరమైనటువంటి యొక్క అంశం కాదు. ఇది ఆర్థికపరమైనటువంటి యొక్క భారాన్ని కూడా కలగదు. కాబట్టి ఆర్థికపరమైనటువంటి యొక్క బలం, ఆర్థికపరమైనటువంటి ఈ సంశయంని కాదు. కాబట్టి మీరు తప్పకుండా దీన్ని పరిశీలించి మమ్మల్ని మా యొక్క బాధలను దూరం చేస్తారని ఈ ప్రభుత్వాన్ని, ఈ యొక్క మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని, వారి యొక్క అనుచరులను, అసెంబ్లీ వేదికలో ఉన్న పార్టీలను, అన్ని పార్టీలకు సంబంధించినటువంటి యొక్క శాసనసభ్యులను అందరినీ కూడా వేడుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని మా చిరకాల వాంఛ నెరవేరుస్తారని కోరుకుంటున్నాను. జై ముదిరాజ్.
We want. We want.